వర్షాలు మొదలై వారం రోజుల నుంచి ఒక రకంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. కానీ నిన్న రాత్రి ఏం జరిగిందంటే, ఏదైతే భోరజ్ టు ఉపాసనాల నేషనల్ హైవే పైన ఏదైతే టెంపరీగా నాలుగున్నర కోట్లతోటి నిర్మాణం జరిగిందో బ్రిడ్జు, దానిపైనుంచి నీళ్లు పోవడం వల్ల జైనథ్ మండలం లక్ష్మీపూర్ గ్రామ నివాసి లాంగే లాండే దత్తు ముప్పై సంవత్సరాల యువకుడు మోటార్ సైకిల్పై వెళ్తుండగా వరద ప్రభావంతో కొట్టుకపోయి చనిపోవడం జరిగింది. దీనిపైన మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ వర్క్ అగ్రిమెంట్ అయ్యి పోయిన మే మాసంలో నాలుగు మే మాసంలో ఈ వర్క్ అగ్రిమెంట్ అయింది. అంటే సంవత్సరం అయిపోయింది అగ్రిమెంట్ అయ్యి. రెండు సంవత్సరాల వరకు అగ్రిమెంట్ పీరియడ్ ఉంది, అంటే ఇంకొక సంవత్సరం ఉంది ఇంక్లూడింగ్ బ్రిడ్జ్. మేము ఈరోజు ఈ ప్రభుత్వాల యొక్క నిర్లక్ష్యం, ఇటు కేంద్ర ప్రభుత్వ నిధులు కావచ్చు, కానీ ఇలా తెలంగాణ రాష్ట్ర పరిధిలో బ్రిడ్జ్ రోడ్డు నిర్మాణం జరుగుతూ ఉంది. ఏదో అన్ఎక్స్పెక్టెడ్ రాత్రికి రాత్రి వచ్చిన వర్షం కాదు, వారం రోజుల నుంచి కూడా వర్షాలు కురుస్తూ ఉన్నాయి. కొన్ని వాగులు నదులు పొంగుతూ ఉన్నాయి. కానీ ఈ నేషనల్ హైవే అధికారులు కానీ ఇటు ప్రభుత్వం మరి జిల్లా యంత్రాంగం కానీ ఎలాంటి అప్రమత్తం లేకుండా, ఎలాంటి మెజర్స్ లేవు. ఎట్లుండాలి? ఇప్పుడు ఒక బ్రిడ్జ్ నిర్మాణం కొత్తగా జరిగింది, దీనికి ఏదైనా మెజర్స్ ఉండాలా కదా? వరద వచ్చినప్పుడు అక్కడ ఏదైనా సిగ్నల్స్ ఉండాలా కదా? లేకపోతే కన్స్ట్రక్షన్ డైవర్షన్ చేసినప్పుడు ఆ మేనేజ్మెంట్ యొక్క బాధ్యత వాళ్ళ మనసులో పెట్టాలా, గవర్నమెంట్ నుంచి పెట్టాలా, ఎవరు పెట్టాలో పెట్టాలా? ఇలా ఒక ప్రాణం అయితే పోయింది. అందుకొరకే ఇలా ప్రభుత్వ నిర్లక్ష్యము, నిర్మాణం చేసే కాంట్రాక్టర్ నిర్లక్ష్యం వల్ల లాండే దత్తు అనే వ్యక్తి మరణించింది కాబట్టి ఆ కుటుంబాన్ని ప్రభుత్వము, బ్రిడ్జ్ యొక్క కాంట్రాక్టర్ ఖచ్చితంగా కుటుంబానికి ఆదుకోవాలంటే ఇరవై ఐదు లక్షల రూపాయలు పరిహారం ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నా. ఒకటి. రెండోది, ఇప్పుడు సంవత్సర కాలం అయింది కదా అగ్రిమెంట్ అయ్యి. అసలు ఆల్రెడీ ఉపాసన టు భోరజ్ అది C three sixty three by B national highway number. సంవత్సరం అగ్రిమెంట్లో అసలు ఏం చేయాలైనా భోరజ్ to Upasnala already road existing connectivity ఉంది. ఎక్కడ బ్రిడ్జ్ లేకుండా అంతరాయం లేకుండా జనాభాకు అన్ని కట్టేసినాం గత ప్రభుత్వ హయాంలోనే. ఇప్పుడు వాడు ఏం ప్రియారిటీ ఇవ్వాలి? యాక్చువల్లీ అగ్రిమెంట్ అయిన వెంటనే ఉన్న బ్రిడ్జ్ని కూలగొట్టి ఆ బ్రిడ్జ్ నిర్మాణం చేసి ఉంటే ఇలా సంవత్సరం లోపల బ్రిడ్జ్ అయిపోయింది. అది చేయకపోవడం ఒక తప్పు అయితే, రెండవది అగ్రిమెంట్ అయి సంవత్సరం అయింది, ఇప్పటిదాకా బ్రిడ్జ్ని డిస్పెటల్ చేయలేదు. ఇప్పుడు వర్షాకాలం ఏం అవసరం వచ్చింది? అసలు వర్షాకాలం పనులే జరిగాయి. ఆ ఉన్న బ్రిడ్జిని కూలగొట్టి, లేకపోతే పాపం మోటార్ సైకిళ్ళు మనుషులు అందరు బైబాకు పెట్టాలందరూ ఇప్పుడు ఆ బ్రిడ్జ్ మీదకి వెళ్ళి పోయేవాళ్ళు. ఉన్నది కూడా కొట్టింది. మరి పోయి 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 అగ్రిమెంట్ అయ్యి వన్ ఇయర్ కంటే అప్పుడే చేసి ఉంటే ఒక అర్థం ఉండే. నువ్వు బ్రిడ్జ్ ఫస్ట్ నిర్మాణం చేయకుండా రోడ్డు లాభాలని చెప్పి గ్రావెల్ వరకు, మెటల్ వరకు, కల్వర్ట్ల వరకు చేయడం వల్ల ఇవాళ ఈ ప్రాణం దాని కొరకే గురైంది.